అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కోటి రూపాయల అప్పు ఉన్న నెల రోజుల్లో తీరిపోతుంది. ప్రతి ఒక్కరికి డబ్బు సమస్యలు ఉంటాయి. కొంతమంది అప్పుల సమస్యలతో విపరీతంగా బాధపడతారు. మీకు కూడా ధన సమస్యలు, అప్పుల సమస్యలు ఉన్నాయా? అయితే మీ జీవితంలో ఉన్న ధనపరమైన సమస్యలన్నీ కూడా తీరిపోయి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని శక్తివంతమైన పరిహారాలను చేసి చూడండి. నెల రోజులు తిరగకుండానే ధనపరమైన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, అప్పులన్నీ తీరిపోతాయి. కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతుడు అవుతాడు. మన అరచేతులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఎవరైతే ధనపరమైన సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ఇలా ప్రతిరోజు ఉదయం లేవగానే అరచేతులను చూస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో ఉన్న ధనపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులన్నీ తీరిపోతాయి. మీకు ధనం అనేది బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ యోగం పడుతుంది. చాలా మంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇంట్లో ఎర్ర చీమలు ఉండకూడదు. అదే నల్ల చీమలు ఉంటే మాత్రం ధనయోగము అనేది కలిసి వస్తుంది. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపించినట్లయితే మీ ఇంటికి మంచి జరగబోతుంది అనడానికి అది ఒక సంకేతము. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా సరే నల్ల చీమలు కనిపించినట్లయితే వాటికి కొద్దిగా పంచదారను కానీ లేదా ఏదైనా పిండిని కానీ ఆహారంగా వేయండి. అలా వేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి పరిహార మార్గాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. తమలపాకులతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు ఆ దీపం కింద 2 తమలపాకులను పెట్టుకోండి. అలా పెడితే ఐశ్వర్యం అనేది మీ ఇంటి తలుపులను తడుతుంది. అప్పుల సమస్యలన్నీ కూడా చాలా త్వరగా తొలగిపోతాయి. అలాగే ధన సమస్యలు రాకుండా ఉండాలంటే గురువారం రోజున పొరపాటున కూడా పెళ్ళైన ఆడవారు తలస్నానం చేయకూడదు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసినట్లయితే ఇంట్లో ధనపరమైన సమస్యలు ఏర్పడతాయి, డబ్బు సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి గురువారం రోజున తలస్నానం చేయకండి. పసుపు శుభ సూచకము కనుక ఇంట్లో అశుభాలు జరగకుండా ఉండాలంటే వారంలో ఒక్కసారైనా సరే ఇల్లంతా పసుపు నీటిని చిలకరించండి. ఇంట్లో పసుపు నీటిని చిలకరించినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అటువంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మనలో చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనుక్కోవాలి అనే ఆశ కూడా ఉంటుంది కదా. అటువంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటికి ఉత్తర దిశలో పెట్టుకోండి. ఉత్తర దిశలో మట్టి కుండ ఉంటే గృహయోగం కలిసి వస్తుంది. త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ ఆస్తులు కూడా పెరుగుతాయి. భూములు కొనే యోగాలు కూడా వస్తాయి. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు కనుక స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి 1 కేజీ బెల్లాన్ని అత్తారింటికి తీసుకుని వెళ్ళండి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలు తొలగిపోతాయి. కానీ పొరపాటున కూడా పుట్టింటి నుండి పచ్చళ్లను అత్తింటికి తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకోవాలి అంటే మీ పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు చెల్లించి పచ్చళ్లను తెచ్చుకోవచ్చు. కళ్ళు ఉప్పుతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొద్దిగా కల్లు ఉప్పును అంటే పిడికెడు కల్లుప్పు పోసి అలా ఉంచండి. ఇంటి ఈశాన్య దిశలో కల్లుప్పు ఉంటే ఆకస్మిక ధన లాభాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అటువంటి ఇళ్లలో ధనపరమైన సమస్యలు అస్సలు ఉండవు, ఉన్నా సరే తీరిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఏదైనా శుక్రవారం రోజున కల్లుప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున ఉప్పును కొంటే ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. ఇక జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడకుండా ఉంటుంది. స్వస్తి గుర్తు చాలా శక్తివంతమైనది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తి గుర్తు ఉండాల్సిందే. ఏ ఇంటి ముందైతే స్వస్తి గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇల్లంతా డబ్బు బంగారంతో నిండిపోతుంది. స్వస్తిక్ గుర్తు డబ్బును ఆకర్షిస్తుంది. అంతటి శక్తి స్వస్తిక్ చిహ్నానికి ఉంటుంది కాబట్టి మీ ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఎవరైతే అప్పులతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. 5 ఒత్తులతో దీపారాధన చేస్తే కటిక పేదవాడైనా కూడా ఖచ్చితంగా ధనవంతుడు అవ్వాల్సిందే. మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉండాలి అంటే ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి ఊహించలేనంతగా డబ్బు మీ ఇంటికి చేరుకుంటుంది. మనలో చాలా మంది అద్దె ఇళ్లలో ఉంటూ ఉంటారు. అలా అద్దె ఇళ్లలో ఉండేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని తీసుకోండి. దక్షిణముఖంగా ఉండే ఇల్లు మీ ఇంటికి విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు భగవంతుడి పూజలో బంతిపూలను ఉపయోగించకూడదు. దేవుడికి బంతిపూలను సమర్పిస్తే పేదరికాన్ని అనుభవిస్తారు. బంతిపూలలో పురుగులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బంతిపూలను పూజలో ఉపయోగించుకున్నట్లయితే ఆ భగవంతునికి కోపం వస్తుంది. దాని ద్వారా ధనపరమైన సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం జామ చెట్టు అలాగే గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండకూడదు. ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు ఉంటే జీవితాంతం కూడా డబ్బు సమస్యలతో ఇబ్బందులు పడతారు. మీ ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు లేకుండా జాగ్రత్త పడండి. చాలా మంది ఇళ్లకు నరదిష్టి తగులుతూ ఉంటుంది. పక్కింటి వారి కళ్ళు మీ ఇంటిపై పడకుండా ఉండాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎరుపు రంగు వస్త్రంలో కల్లుప్పును వేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. దిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే ప్రతి అమావాస్య రోజున కల్లుప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాంటి ఇళ్లలో దేవతలు నివసిస్తూ ఉంటారు. పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకు హారతిని ఇవ్వాలి. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపము. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు గుమ్మడికాయకు హారతి ఇచ్చినట్లయితే స్వయంగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లే అవుతుంది. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో రాగి చెంబులో నీటిని పెడితే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టింటికి వచ్చేటప్పుడు గాజులను తెచ్చుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. సంధ్యా సమయంలో మీ పక్కింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టుకోవడానికి కొంచెం పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటే lakshmi స్వరూపం కాబట్టి ఎవరికైనా సరే మీ ఇంట్లో ఉన్న పెరుగును సంధ్యా సమయంలో ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం అనేది నశిస్తుంది. ఇంట్లో ధనపరమైన కష్టాలు ఏర్పడతాయి. మన ఇంటి గడపను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. అలాగే చాలా మంది ఇళ్లలో నలుపు రంగులో ఉండే బకెట్లు ఉంటాయి. పొరపాటున కూడా నలుపు రంగులో ఉండే బకెట్లను ఇంట్లో ఉంచుకోకూడదు. అలా ఉంచితే మీకు అష్టమ శని దోషం ఏర్పడుతుంది. స్త్రీలు నెలసరి సమయంలో వేడి నీటితో స్నానం చేయాలి, చన్నీటితో స్నానం చేయకూడదు. ఇలా చేసినట్లయితే స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక ఆడవాళ్ళు నెలసరి పూర్తి అయిపోయిన తర్వాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి మీ చేతులకు కొత్త గాజులను వేసుకోవాలి. ప్రతి నెల ఇలా చేయలేని వారు నెలసరి పూర్తయిన తర్వాత మీ గాజులను పసుపు నీటిలో శుభ్రం చేసుకోవచ్చు. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే ధన సమస్యలు, అప్పుల సమస్యలు రావు. ఒకవేళ వచ్చినా ఆ సమస్యల నుండి ఈజీగా బయటపడగలుగుతారు. కనుక అందరూ కూడా ఈ నియమాలు తప్పక పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.